హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు బ్లూతో ఇబ్బంది అయిపోతుంది కదా ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు కొంతమంది మనకు నిజంగా సపోర్ట్ చేయాలంటే కనుక బ్లూ అవసరమే. మెసేజ్లు స్ట్రక్ అయిపోతున్నాయి కాబట్టి, లిమిట్ అయిపోతున్నాయి కాబట్టి, నాకు అది జరుగుతుంది కాబట్టి నిజంగానే అట్లాగా నాకు బ్లూ నిజంగానే అవసరం. కానీ ఇప్పుడు ఎవరైనా బ్లూ ఇవ్వాలంటే భయపడుతున్నారు. అట్లాగే ఉంది కూడా ప్రాసెస్, అట్లాగే జరుగుతుంది. వచ్చిన వాళ్ళు అట్లా ఏదో ఒకటి బ్యాగ్గా పెడతాం, హైడ్లో పెడతాం, ఎట్లా చేస్తున్నారంట, చాలామంది భయపడుతున్నారు. అందుకని ఇప్పుడు బ్లూ మనం కామెంట్ చేస్తాం కదా ఎవరు మీ షార్ట్లకి ఏదన్నా, వాళ్ళకి ఎట్లాగివ్వాలి షార్ట్లో అని అడుగుతున్నారు కొంతమంది సిస్టర్స్. అందుకని చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి మన షార్ట్ ఇది. ఇలా కామెంట్ నొక్కితే ఇక్కడ మనకి ఇదిగోండి కామెంట్ చేస్తుంది కదా, దీనికి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఇట్లాగెళ్తే ఇక్కడ ఆప్షన్లు ఉన్నాయి కదా. ఫస్ట్ ఆప్షన్ చూడండి, మళ్ళీ ఫస్ట్ ఆప్షన్ పైన పడిపోయింది, ఇంకా బ్లూ వస్తుందంట. అది కొంచెం సిస్టర్స్ అడిగారు కాబట్టి నేను చేశానండి. చూడండి, ఈ వీడియో లైక్ చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay, bye friends, thank you friends.